నారాయణశ్రితం శ్రీమన్నారాయణం వందే ఈశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, శ్రీ మహాభారతంలో మనం నిన్న సంజయుడు రాయబారం గురించి చెప్పుకున్నాం. సంజయుడు ఎప్పుడైతే పాండవుల దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వచ్చి అక్కడ ధర్మరాజు ఏం చెప్పాడు, కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు, అర్జునుడు ఏం చెప్పాడు, ఆ విషయాలన్నీ కూడా ధృతరాష్ట్రుడు చెప్పాడు. చెప్పి ఓ రెండు అక్షింతలు కూడా వేశాడు. వేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే వెంటనే ధృతరాష్ట్రుడు విదురుని పిలుస్తాడు. పిలిచి, చూసావా విదురా, ఆ సంజయుడు వచ్చాడు, నన్ను తిట్టి మరీ వెళ్ళాడు, నా మనస్సు రగిలిపోతుంది, నిద్ర పట్టడం లేదు, ఏదైనా చెప్పు అన్నాడు. సహజంగా విదురు నీతి అని చెప్పి ఈ లోకంలో చాలా ప్రసిద్ధి చెందింది. విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్పినటువంటి మంచి మాటలు, దీన్ని మన వాళ్ళు విదుర నీతి అంటారు. ఆ టాపిక్ని ఇప్పుడు మనం స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. విదురుడు వచ్చాడు. వచ్చి, ధృతరాష్ట్ర, ఒక్క మాట నీకు చెప్తాను విను. బలవంతుడు మనకన్నా బలవంతుడు పైన పడితే, వింటున్నావా, మనకన్నా బలవంతుడు మన మీద పడితే, అంటే మన మీద అంటే బలహీనుల మీద పడితే వాడికి నిద్ర పడుతుందా? సరే, ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు పోగొట్టుకున్న వాడికి నిద్ర పడుతుందా? ఒక చోటకి వెళ్ళి దొంగతనం చెయ్యాలి అని కాపలా కాస్తూ కూర్చున్న వాడికి నిద్ర పడుతుందా? అలాగే కొంతమందికి కామ వాంఛ ఉంటుంది, వాళ్ళకి నిద్ర పడుతుందా? నిద్ర రాదు. సరే, ఈ నాలుగింట్లో నీలో ఏ గుణం నీలో ఉంది చెప్పు, నిజం చెప్పు. అసలు నువ్వు కానీ నీ కొడుకు కానీ దుర్యోధనుడు పాండవుల్ని ఎన్ని కష్టాలు పెట్టారు, ఎన్ని బాధలు పెట్టారు. అంతెందుకు, నీ పక్కనున్న, అదే నీ కొడుకు పక్కన ఉన్నారే దుర్యోధనుడు పక్కన ఉన్న వాళ్ళు ఎవరు ప్రధానంగా? శకుని, అలాగే కర్ణుడు, దుశ్శాసనుడు. వీళ్ళకి ఏ ఒక్కరికైనా ఒక నీతి న్యాయం ఉన్నాయా? నిజం చెప్పు.
సరే బాబు, ధృతరాష్ట్రుడు అంటాడు, ఆ గొడవలు ఎందుకు, ఇప్పుడు ఆయన తిట్టాడు, సంజయుడు వచ్చి నన్ను నాలుగు తిట్లు తిట్టి వెళ్ళాడు, ఇప్పుడు నిన్ను పిలిస్తే నువ్వు కూడా తిడతావేంటి? ఇవన్నీ పక్కన పెట్టి ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్పు. నిన్ను పిలిచిందెందుకు, నన్ను తిడతావనా? ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్పవయ్యా అని ధృతరాష్ట్రుడు అడుగుతాడు విదురుణ్ణి. అప్పుడు విదురుడు చెప్తాడు మాట, చాలా అందమైనటువంటి చక్కని విషయం, అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తాడు. ఎవరు? విదురుడు. రాజా సరే, ప్రశాంతంగా విను, నాలుగు మంచి మాటలు చెబుతున్నాను, నువ్వు దృష్టి ఇక్కడే పెట్టు, అటు ఇటు పోనివ్వకు, మనస్సును ఇక్కడే పెట్టు, అర్థమవుతుందా అని చెప్పి చాలా అందంగా చెప్తున్నాడు. ఏంటది? ఇతరుల యొక్క అభివృద్ధిని చూసి అసూయ చెందకూడదు, కోపం ఉండకూడదు, గర్వం అనేది ఉండకూడదు, అసంతృప్తి మనిషికి ఉండకూడదు, దురాభిమానం ఉండకూడదు, ముఖ్యంగా బద్ధకం ఉండకూడదు, సోంబేరితనం ఉండకూడదు. కానీ ఇవన్నీ కట్టకట్టుకుని మలిచిన రూపం ఎవరో తెలుసా? నీ కొడుకు. అందుకే నువ్వు బాగా గుర్తుంచుకో, అందుకే నువ్వు పాండవుల యొక్క బల పరాక్రమాలు తెలుసుకోలేకపోతున్నావు. ఒక మంచి మాట చెబుతాను విను అంటూ అందంగా చెప్తున్నారు విదురుడు. ఏంటది? విద్యా విద్యా మదో ధనమదః తృతీయోభి జనో మదః, తృతీయో అభిజనో మదః, ఏతే మదావలిపానాం ఏత ఏవ సతాదమాః. ఇది చాలా అద్భుతమైన విషయం. విదురుడు చెప్పినటువంటి ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ శ్లోకం. చూడండి ఒకసారి, మరొకసారి చెప్పుకుందాం. విద్యా మదో ధనమదః తృతీయో అభిజనో మదః ఏతే మదావలిప్తానాం ఏత ఏవ సతాం దమాః.
చాలా అందంగా చెప్తూ, సహజంగా విద్య నేర్చుకోవడం వల్ల మనకి చాలామంది చదువుకుంటూ ఉంటారు కదా, అందరూ చక్కగా విద్యావంతులు అవ్వాలని కోరుకుంటాం కదా. కానీ కొంతమందికి విద్య ఏమిస్తుందో తెలుసా? మదాన్ని ఇస్తుంది. సహజంగా అయితే విద్య దదాతి వినయం అంటారు. చదువుకోవడం వల్ల చక్కని వినయం లభించాలి. కానీ కొంతమందికి విద్య వల్ల మదం లభిస్తుంది. కొంతమందికి ధనం వల్ల, డబ్బు బాగా సంపాదించడం వల్ల కూడా కొంతమందికి మదం లభిస్తుంది. నా అంతటి వాడు లేడు అని కొంతమంది పోజు కొడుతూ ఉంటారు. కొంతమందికి పుట్టుక వలన కూడా కొంతమందికి మదం లభిస్తుంది. నేను చాలా గొప్ప వంశంలో పుట్టాను. ధనుర్మాసంలో కూడా తిరుప్పావైలో మన ఆండాళ్ తల్లి 11వ పాసురంలో కత్తు కరవై కణంగల్ పలకరందు సెత్తారు తిరళ చెండ్రు సెరుచెయ్யும் కుత్తమొండ్రు ఇల్లాద కోవలదుం పొరుకొడియే పుత్తరవలుగుల్ పునమయిలై పోదరాయ్ సుత్తు తోజిమారెల్లాரும் బందు నిన్ముత్తుం పుగందు ముగిల్వన్నన్ పేర్పాడ సిత్తాదే పేసాదే సెల్వ పెండాటి నీ ఎత్తు కొరుంగుం పొరుడేలో రెంబావాయ్ అంటూ తిరుప్పావైలో 11వ పాసురంలో అందంగా చెప్తారు. అక్కడ ఆ రోజు అంటే ఆరో గోపికను లేపేటప్పుడు ఈ రోజు లేపబడే గోపిక గొప్ప వంశంలో పుట్టింది, మంచి ఆభిజాత్యం, మంచి అందం, మంచి అందగత్తె అంటే తన గురించి గొప్పగా చెప్తారు. ఆ పాసురంలో ఈ రహస్యాలన్నీ వస్తాయి. మనిషికి విద్య నేర్చుకోవడం వల్ల కొంతమందికి మదం బాగా పెరుగుతుంది. కొంతమంది చూడండి, ఏ చదువు లేనప్పుడు, ఇప్పుడు మనం సమాజంలో చూస్తూ ఉంటాం, ఏ చదువు లేనప్పుడు పెద్దలు ఎవరైనా కనిపిస్తే శిరస్సు వంచి పాదాలకు నమస్కారం పెట్టే సంస్కారం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు చాలా గ్రంథాలు నేర్చేసుకోవడం వల్ల మేము నారాయణం నేర్చుకున్నాం, లేకపోతే మేము ఆ గ్రంథం నేర్చుకున్నాం, మేము ముముక్షుపడి నేర్చుకున్నాం, తత్వత్రయం నేర్చుకున్నాం, తిరువైముడు అయిపోయింది, రామానుజ నూత్తందాది అయిపోయింది, ఉపదేశరత్నమాల అయిపోయింది, అబ్బో పెరియ తిరువందాది అయిపోయింది. ఇలా ఎన్నెన్నో గ్రంథాలు నేర్చుకున్న వాళ్ళు పొరపాటున పెద్దలు ఎవరైనా గురువు గారు కనబడితే వాళ్ళ పాదాల దగ్గర నమస్కారం పెట్టడానికి వాళ్ళకి అంత వాళ్ళు ముందుకు రారే. మేము చదువుకున్నాం, కొంతమందిని చూస్తూ ఉంటాం. ఇప్పుడు చెట్టుకి కాయలు ఎంత బాగా పెరిగితే మామిడి చెట్టు ఉందండి, దానికి కాయలు బాగా పెరిగిపోయాయి అనుకోండి. పెరిగిపోతూ ఉంటే ఏమవుతుంది? ఎంత ఎక్కువ కాయలు పెరిగితే చెట్టు అంత వంగి ఉంటుంది. అలాగే మనం ఎన్నెన్ని గ్రంథాలు చదువుకున్నా, ఎన్ని విద్యలు నేర్చుకున్నా పెద్దలు కనిపిస్తే మనం మరింత వినయంగా వారి పాదాల దగ్గర వంగి ఉండాలి, వినయంగా ఉండాలి. కానీ సహజంగా చాలామందికి అలా అనిపించదు. నేను చదువుకున్నాను, వాళ్ళకేమొచ్చు, వాళ్ళకన్నా నేనే బాగా చదువుకున్నాను, నాకే అన్నీ వచ్చు అనిపిస్తూ ఉంటుంది. ఇది మనిషిలో ఒక మదాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ పాసురంలో ఒకటి, తర్వాత తిరుప్పావైలో 18వ పాసురం ముందు మదగళత్తిన్ ఓడాద తోలువలియన్ నందగోపాలను మరుగలే నప్పిన్నాయ్ అంటూ అందులో కూడా ముందు మదము స్రవిస్తున్నటువంటి ఏనుగులు కలిగిన వాడు ఓ నందగా, అలాంటి ఏనుగులు కలిగినటువంటి నందగోపాలని కోడలా మేలుకో అంటూ ఉంటారు కదా. అంటే మదము మనకి మూడు రకాలుగా వస్తూ ఉంటుంది. ఒకటి విద్య వలన వస్తుందండి, రెండోది ధనం వల్ల, బాగా డబ్బు సంపాదించడం వల్ల కూడా మదం వస్తుందండి. కొంతమందికి ఆభిజాత్యం, నేను అంత గొప్ప వంశంలో పుట్టాను, నేను గొప్ప వంశంలో పుట్టాను అని వస్తుందండి. ఇది మనం చూస్తున్నాం. కనుక అయితే కొంతమందికి మహాత్ములకు మట్టికి సన్మార్గులకి దమాన్ని కలిగిస్తాయి. ఈ మూడు, ఇవే మూడు. ఏ మూడు? విద్య, ధనం, పుట్టుక. మళ్ళీ చెప్పండి, విద్య చదువు వల్ల, అలాగే డబ్బు బాగా లభించడం వల్ల కూడా, డబ్బు బాగా సంపాదించడం వల్ల కూడా. మూడోది మంచి పుట్టుక, ఉన్నతమైన వంశంలో పుట్టడం వల్ల వీళ్ళకి ఏం లభిస్తాయిట? దమము. ఏంటది అంటే దమం కలుగుతుంది. కొంతమందికి మదం కలుగుతుందిట, కొంతమందికి దమం కలుగుతుందిట. ఈ మదము దమము అక్షరాలు చూడండి తిరగబడ్డాయి. దుర్యోధనుడికి మదం, ధర్మరాజుకో దమం. కనుక ఇది బాగా గుర్తుంచుకోవాలి. హే ధృతరాష్ట్ర, నీ కొడుకేమో మదం కలిగి ఉన్నాడు, ధర్మరాజు దమము కలిగి ఉన్నాడు.
కనుక ఇవి మనం బాగా గుర్తుంచుకోవాలి. ఎప్పటికైనప్పటికీ కూడా విద్య వల్ల కానీ, డబ్బు బాగా సంపాదించడం వల్ల కానీ, ఉన్నతమైనటువంటి వంశంలో పుట్టడం వల్ల కానీ, ఈ మూడింటి వల్ల మనకు కలగవలసింది ఏంటంటే మనలో ఎప్పటికప్పుడు ఈ మదం. కొంతమంది అప్పుడప్పుడు దెబ్బలాడుతుంటారు, కొంతమందికి పెద్దవాళ్ళు కనిపించరు. వీడికి వాడికి నలవంతరపు సిరి వచ్చిందండి, వాడికి డబ్బు బాగా తలకెక్కి పొగరే, పెద్దవాళ్ళ దగ్గర ఎలా ఉండాలో కూడా తెలియదండి అని కొంతమంది అంటూ ఉంటారు. కనుక మనం ఎప్పుడు కూడా ఈ గర్వాన్ని, అహంకారాన్ని, అహంభావాన్ని ఇవి మన దరిదాపులకు రానివ్వకూడదు అని చెప్పి చాలా అందంగా చెప్తున్నాడు విదురుడు. విదురుడు నీతి అని చెప్పి అబ్బా అద్భుతం అండి. కనుక మరొకసారి శ్లోకం చూడండి. విద్యా మదో ధనమద తృతీయో అభిజనో మదః ఏతే మదావలిప్తానాం ఏత ఏవ సతాం దమాః అంటూ అద్భుతంగా విదురుడు ధృతరాష్ట్రుడికి ఎన్నెన్నో మంచి మంచి విషయాలు చెబుతున్నారు. అందులో మనం ఆచార్యుల కటాక్షంతో రెండు మాటల్ని స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ శ్లోకంలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటి? మనం ఎప్పుడూ మన దగ్గరికి గర్వాన్ని రానివ్వకూడదు, అహంకారాన్ని రానివ్వకూడదు, అహంభావాన్ని రానివ్వకూడదు. మనం ఏం చదువుకున్నాం కనుక మనకుండే జ్ఞానం ఏ పాటి? శాస్త్రాలు, పురాణాలు, ఆగమాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, దివ్య ప్రబంధాలు ఇవి ఒక సముద్రం అయితే అందులో మనం ఒక ఇసుక రేణువు కూడా కాం. మనకుండే జ్ఞానం ఏ పాటి? కాబట్టి మనకి చదువు వల్ల మనం ఎంత చదువుకున్నామో మనకు తెలుసు కాబట్టి, మనకుండే జ్ఞానం ఏ పాటి ఉందో మనకు తెలుసు కాబట్టి మనకి మన దగ్గరికి అహంకారం రానివ్వద్దు. అయితే ఒక్కొక్కసారి అక్కడ ఇక్కడ పెద్దల వల్ల రెండు విషయాలు తెలిసి ఉండి ఉండవచ్చు. అంత మాత్రాన ఎగిరిగిరి పడే ప్రయత్నం మట్టికి మనం చెయ్యకూడదు. ఇదొకటి గుర్తుంచుకోవాలి. రెండోది డబ్బు సంపాదన. సరే, కొంతమంది డబ్బు బాగా సంపాదించవచ్చు. డబ్బుతోటి సమాజంలో ఎన్నో పనులు. ఇప్పుడు డబ్బు లేకుండా ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా, ధనం మూలం ఇదం జగత్, ఈ విషయం అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా మనం మన సంపాదన ఏ పాటి? కాబట్టి డబ్బు విషయంలో కూడా మనకి దరిదాపులకు మనకి అహంకారం రానివ్వద్దు. సరే, ఏమంటే మీరు గొప్ప వంశంలో పుట్టారు, పూర్వజన్మ సుకృతం అండి. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో పుట్టడం కూడా ఒక అదృష్టం.
అందులోనూ ఆచార్యుల యొక్క పాదపద్మాలని అటు చక్కగా పెద్దజీయర్ స్వామివారి చక్కని ఆ రామానుజుల వారి పరంపరలో పెద్దజీయర్ స్వామివారు, అటు చిన్నజీయర్ స్వామి ఆ పరంపరలో మనం చక్కగా మనం వారి పాదాలను ఆశ్రయించడం మన అదృష్టం, ఇది మన సౌభాగ్యం అని భావిద్దాం. సో ఈ మూడు కూడా ఎప్పటికైనా ప్రమాదమే. ఏది? ఏవి? ఏ మూడు అంటే విద్య వల్ల కానీ, బాగా డబ్బు సంపాదించడం వల్ల కానీ, లేదా గొప్ప వంశంలో పుట్టావురా నువ్వు అని అంటే పూర్వజన్మ సుకృతం అండి. అబ్బా నువ్వు బాగా చదువుకున్నావురా, ఆచార్యుల కటాక్షం అండి, నా దగ్గర ఏ పాటు ఉందండి, అబ్బాయి నేనేం చదువుకున్నా నాకు తెలుసు కదండి, అబ్బాయి నా దగ్గర పెద్ద జ్ఞానం ఏం లేదండి, చాలా అనువంత, ఏదో పెద్దలు కటాక్షం వల్ల ఏవో రెండు మాటలు మాట్లాడగలుగుతున్నాను కానీ అబ్బెబ్బే నాకుండే పాటి ఈ జ్ఞానం ఏ పాటండి అని ఎప్పటికప్పుడు మనం వారు మనకి ఒక శాలువా ద్వారా ఏదైనా కప్పే ప్రయత్నం చేసినా తండ్రి ఇది నీ ప్రసాదం అని అనుకుని భగవంతుడికి విన్నవించుకుంటూ ఉండాలి. నాకుండే జ్ఞానం ఏ పాటి స్వామి అని ఎప్పటికప్పుడు మనలో అహంకారాన్ని అహంభావాన్ని రానివ్వకుండా ప్రయత్నం చేద్దాం. పెద్దలు ఆచార్యుల యొక్క కటాక్షాన్ని మనం పొందుదాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.